Welcome to Rajaneethi. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే.
నమస్కారం.
రాజేష్ గారు, చాలా రోజులు అయింది మీరు స్టూడియోకి వచ్చి.
అవును,
ఎలక్షన్ తర్వాత అనుకోండి, ఎలక్షన్ తర్వాత లేదనుకుంటాగా ఒకసారి వచ్చా, చాలా రోజులు గ్యాప్ వచ్చింది.
ఎలక్షన్ తర్వాత ఒకసారి మాట్లాడాం. ఎలక్షన్ కాదు, రిజల్ట్ తర్వాత ఒకసారి వచ్చాను.
రిజల్ట్ తర్వాత వచ్చారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్ళటానికి కోర్టులో అప్లై చేసుకున్నాను పర్మిషన్ ఇమ్మని, మా పిల్లలు ఉన్నారని. సిబిఐ ఏమో అబ్జెక్ట్ చేసింది, ఈయనకి ఇప్పటికే చాలాసార్లు పర్మిషన్ ఇచ్చారని కూడా చెప్పింది. ఆయన పిల్లలను చూడాలి అని చెప్పి చెప్తున్నారు కాజు. మొన్న ఎలక్షన్కి వచ్చి వెళ్ళారు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చినట్టున్నారు కదా, వచ్చి వెళ్ళారు.
వచ్చలేరు.
సో సరే, ఎనీహో ఆయన వెళ్తున్నాడు. అట్లాగే విజయసాయి రెడ్డి కూడా సేమ్, ఇద్దరు ఒకేసారి A1 A2లు ఇద్దరు కూడా అప్లై చేశారు. ఆయన 60 రోజులు యూరప్ పర్యటన అని చెప్పి అంటున్నారు. దీని మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి. సరే, సిబిఐ అబ్జెక్ట్ చేయటం అనేది ఒక యాంగిల్ కేసుల దృష్ట్యా. అట్లాగే టీడీపీ సోషల్ మీడియాలో కూడా వీళ్ళకి వెళ్తే మళ్ళీ రారేమో, రాకపోతే ఏంటి పరిస్థితి, అసలు వెళ్ళటానికే స్కెచ్ చేశారు, ఇలాంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముగిముగోగానే మే 17వ తారీఖు రోజు నుంచి మే 31వ తారీఖు వరకు విదేశీ పర్యటన చేసి వచ్చారు. వాస్తవంగా మే 13వ తారీఖు జరిగిన ఎన్నికకి ఆయన కూతుళ్ళు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నది మనం చూసాం. సరే, విపరీతమైన పరిపాలనా భారంతో అలిసి సొలసిపోయి ఉన్నారు, ఒక 2 వారాలు విశ్రాంతి తీసుకోవడానికి యూరోప్ పర్యటన చేశారని చెప్పని అనుకుందాం. ఒకవేళ అప్పుడు ఎన్నికల ప్రచారము, పరిపాలనా బాధ్యతల నుంచి కొంత రిలాక్సేషన్ కోసం వెళ్ళారని చెప్పని అనుకుందాం. ఇప్పుడు పరిస్థితి ఒక పక్క గౌరవ సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి కేసులో విచారణ వేగవంతం కావాలి అని చెప్పని విచారణ జరుగుతూ ఉంది. సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల తాలూకు నమోదై ఉన్న 130 క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ కొనసాగుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి మీద నమోదయ్యున్న ప్రధాన కేసుల విచారణ కొనసాగించాల్సిందే అని చెప్పని రీసెంట్గా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. గతంలోనే తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టులో నమోదయ్యున్న ఈ 130 డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లని త్వరితగతిన తేల్చండి, టైం బౌండెడ్గా తేల్చండి అని చెప్పని ఫిబ్రవరి ఆఖరికే వాటి మీద తీర్పు ఇవ్వమని చెప్పని జడ్జి గారిని ఆదేశిస్తే, ఆ జడ్జి గారు ఇన్ని కేసుల్లో నేను జడ్జిమెంట్ డిక్టేట్ చేయాల్సి ఉన్నా కాబట్టి నాకు ఇంకొక 2 నెలలు అదనంగా టైం కావాలి అని చెప్పని ఏప్రిల్ 30 తారీఖు వరకు టైం తీసుకున్నారు.
తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ వెళ్ళారు.
ఏప్రిల్ 30 వరకు టైం తీసుకోవాల్సి ఉంటే, టైం ఇస్తే ఆ జడ్జి రమేష్ గారిని జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేసే టైంకి తెలంగాణ న్యాయ విభాగం ఆయన ట్రాన్స్ఫర్ చేసింది.
సరే, ట్రాన్స్ఫర్ చేస్తే చేశారు, మీరు వీటిలో జడ్జిమెంట్లు ఇచ్చేళ్ళండి అని చెప్పానంటే నాకు అనారోగ్య కారణంగా నేను జడ్జిమెంట్లు డిక్టేట్ చేయలేదు అని చెప్పని ఆయన అప్పటికి 2 సంవత్సరాలుగా కేసు విచారణ వింటూ ఉన్న జడ్జి గారు వాటిని ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకురాకుండానే వెళ్ళిపోవడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి
ఇప్పుడు రెడ్డొచ్చే మొదలాడే అని చెప్పని మళ్ళీ కొత్తగా వచ్చిన జడ్జి గారు ఇప్పుడు కేసులు విచారణ వింటూ ఉన్నారు.
వినాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసు సంవత్సరాల తరబడి
న్యాయ వ్యవస్థ కాదండి, ఇన్ని సంవత్సరాల నుంచి సిబిఐ కోర్టులోనే ఉంది కేసు, అసలు ఇంతవరకు ఒక మెట్టు కూడా ఎక్కలేదు. న్యాయ వ్యవస్థ విశ్వసనీయతకి ఇది నిజంగా విశ్వసనీయత మీద అనుమానాలు వచ్చే పరిణామం ఇదైతే.
100కి 100 పాళ్ళు జడ్జి గారిని ట్రాన్స్ఫర్ చేయటం, ఆయన గౌరవ హైకోర్టు దగ్గర 2 నెలలు అదనపు టైం తీసుకొని కూడా జడ్జిమెంట్లు ఇవ్వకుండా అనారోగ్యాన్ని సాగ్గా చూపించి వెళ్ళిపోవడం అనేది అప్పటికి 2 సంవత్సరాలుగా ఆయనే వింటున్న కేసులు.
ఇవ్వకుండా వెళ్ళిపోవటం
ఆయనకి తెలుసు ఇప్పుడు కొత్త జడ్జి గారు వస్తే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, మళ్ళీ టైం కన్జంప్షన్ ప్రాసెస్ ఇది అని చెప్పని తెలుసుండి ఇప్పటికీ ఈ అక్యూజ్డ్ A1 and A2 రేపు రాబోతున్న సెప్టెంబర్ 23వ తారీఖుకి 11 సంవత్సరాల కాలం పూర్తవుతుంది బెయిల్ మీద ఉండి.
డిలే అవుతుందని. అవును అవును.
అంటే ఇంత సుదీర్ఘ ప్రక్రియ నడుస్తూ ఉండగా పదే పదే విదేశీ పర్యటనలు, ఇంకొక పర్యటనలు, ఇంకొక పర్యటనలు అని చెప్పని ఇప్పటికీ ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందే ఉన్నారు.
అవును.
గతంలో ముఖ్యమంత్రిగా తన విధుల నిర్వహణకి ప్రతిబంధకంగా ఉంటుంది అనేది సాగ్గా చూపించి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. కనీసం ఇప్పుడు సిబిఐ నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. నువ్వు ఎమ్మెల్యే అవ్వడానికంటే ముందుగా నీ మీద ఈ కేసులు నమోదై ఉన్నాయి. నీకు ఈ కేసుల విచారణే ప్రాధాన్యతగా ఉండాలి, నువ్వు విచారణకు సహకరించి తీరాలి. సుప్రీంకోర్టు నుంచి మాకు షంటింగ్ వస్తూ ఉంది, విచారణ వేగవంతం చేయమని చెప్పిన ఆదేశాలు వస్తూ ఉన్నాయి. నీకు వ్యక్తిగత హాజరు మినహాయింపు రద్దు చేస్తున్నాము, నువ్వు రోజువారీ విచారణకు హాజరు అవ్వాల్సిందే అని చెప్పని ముక్కుపిండి లాక్కొచ్చి విచారణకు హాజరు చేయించాలి కదా. అటువంటి పరిస్థితుల్లో అంటే అనవసరపు ప్రివిలేజ్ ఎందుకు కల్పిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి? ఎందుకు ఆ లేని వెసులుబాటు? సామాన్యులకైతే ఇన్ని సంవత్సరాల పాటు 3500 సార్లు విచారణకి హాజరు కాకున్నా సామాన్యుల విషయంలో అయితే న్యాయస్థానాలు మినకుంటాయా, ఉపేక్షిస్తాయా? ఇవాళ యూజువల్ ప్రాసెస్ ఏంటి? మనందరం ఏదో సందర్భాల్లో, నేనైతే కోర్టులకు వెళ్ళా, నేను కాలేజీ రోజుల నుంచి కోర్టులు చూస్తున్నా, నేను కేసుల పాలయ్యా, వాయిదాలకు తిరిగి తిరిగి ఉన్నా, నాకు తెలుసు, నాకు ప్రత్యక్షంగా ఉన్న అనుభవం ఏంటి, మనం ఒక వాయిదా కనుక హాజరు కాకుంటే మన లాయర్ లీవ్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వాయిదాకి హాజరు కాకుండా కూడా లీవ్ పిటిషన్ ఎలా చేస్తారు.
తర్వాత వారెంట్ ఇస్తారు.
మూడో వాయిదా కనుక హాజరు కాకుంటే సహేతుకమైన కారణం అంటే మనకి ఏదైనా మెడికల్లీ అన్ఫిట్ కానీ ఏదైనా అనారోగ్య సమస్య లాంటి ఏదైనా ఉంటే ఆ డాక్టర్ సర్టిఫికేట్ తోటి అలో చేస్తారు. లేదు అని అంటే వారెంట్ ఇష్యూ చేస్తారు.
వారెంట్ ఇష్యూ చేసినా కూడా హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తారు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చిన తర్వాత కూడా కనుక మనల్ని ప్రొడ్యూస్ చేయకపోతే ఆ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి మెమో ఇస్తారు. మెమో ఇచ్చిన తర్వాత కూడా పోలీసులు మనల్ని ప్రొడ్యూస్ చేయకపోతే ఆ కన్సర్న్డ్ పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారు, వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేస్తుంది కోర్టు. అంటే ఒక సామాన్యుడి విషయంలో ఇంత కఠినంగా ఉండే న్యాయస్థానాలు జగన్మోహన్ రెడ్డి ఇంటెలుడా 3500 సార్లు అతనికి ఎందుకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చారు?
సామాన్యుడికి.
సరే ఇచ్చారు, అయిపోయింది కదా. జూన్ 4 తర్వాత ఇవాళ అతను ముఖ్యమంత్రి కాదు ఈ రాష్ట్రానికి. 70 రోజులు గడిచిపోయింది కాలం. గడిచిన తర్వాత కూడా రోజువారీ విచారణ జరపండి, ప్రత్యేక కోర్టులు కాన్స్టిట్యూట్ చేయండి, ఒక సంవత్సరంలోగా దేశవ్యాప్తంగా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ ఒక కొలిక్కి తీసుకురండి అని చెప్పని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. చెప్తా ఉన్నప్పుడు ఆ స్ఫూర్తితోటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసుల విచారణ వేగవంతం చేయాలి కదా. 11 సంవత్సరాలుగా,
సుప్రీంకోర్టు ఇప్పుడు కాదండి, చాలా రోజులు రమణ గారు సీజేగా ఉన్నప్పటి నుంచి చెప్తా ఉన్నారు 1 ఇయర్లో కంప్లీట్ చేయండి.
4 సంవత్సరాలు అయింది.
అది ఎన్ని కంప్లీట్ అయినాయి ఫాలో అప్ చేసుకొని కోర్టులకు మెమోలు ఇవ్వాలి.
అవును, 4 సంవత్సరాలు అయింది. అసలు ఇప్పటి వరకు ఒక్క రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఒక్క హైకోర్టు కూడా స్పెషల్ కోర్టులు కాన్స్టిట్యూట్ చేయలే. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలని కూడా ఒక రకంగా తూనాబొడ్డు అని చెప్పని లెక్కలోకి తీసుకోవటంలా. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే చాలా ఆయాచిత ప్రయోజనాలు దక్కుతా వచ్చినాయి. ఇకనైనా సరే అతను రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, వీటన్నిటికన్నా ముందు అతను ఒక 11 కేసుల్లో అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్నాడు, 9 ఈడీ కేసుల్లో అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్నాడు. వీటన్నిటికి తోడు ఈ రోజుకి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇంకంక్లూజివ్గానే ఉంది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర, అతని సతీమణి భారతీరెడ్డి పాత్ర ప్రశ్నార్థకం, వాళ్ళని విచారించాలి అని చెప్పని వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు పదే పదే డిమాండ్ చేస్తూ ఉన్నారు.
సో అది ముందుకెళ్తే వీళ్ళు కూడా బుక్ అయ్యే అవకాశం.
ఇదే సందర్భంలో రీసెంట్గా రఘురామకృష్ణరాజు గారి మీద జరిగిన కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన కేసులో సెక్షన్ 307 కేసు బుక్ అయి ఉంది.
దానిలో కూడా ఉన్నాడు. అవును.
వీటికి తోడుగా గత ప్రభుత్వ హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా విధులు నిర్వహించిన సందర్భంగా పాల్పడిన ఉల్లంఘనలు, అరాచకాలు, ఆక్రమణలు, అవినీతి మీద పదుల సంఖ్యలో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన కేసులు కూడా నమోదు చేయడానికి ఆస్కారం ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విదేశీ పర్యటనకు అనుమతించడం అని అంటే ఖచ్చితంగా ఆయనకి లేని అంటే మార్గం చూపించినట్టే. ఎందుకంటే ఇవాళ బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవ్ రెడ్డి పోలీసులు విచారణ ఎదుర్కొంటున్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఒక్క బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారానే వేల కోట్ల రూపాయల నగదు లావాదేవీలు, ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పరిధిలో విచారణ జరగాలి అని చెప్పని ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నారు.
ఉమ్,
పైగా రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి మార్గం క్లియర్ చేసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో మాత్రమే రాష్ట్రంలోకి అడుగుపెట్టే ఆస్కారం లేకుండా ఫ్రీ ప్యాసేజీ సిబిఐకి ఇవ్వడం జరిగింది.
ఉమ్,
ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ విధానపరమైన నిర్ణయం తీసుకుందో ఇమ్మీడియట్గా ఆ రోజుకు ఆ రోజే విదేశీ పర్యటన నెపంతో వాళ్ళ కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు.
ఉమ్,
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే కనీసం నా కుమార్తెలు ఉన్నారు చూసుకోవాలని చెప్పని ఒక కారణం చెప్తా ఉన్నారు.
ఉమ్,
విజయసాయి రెడ్డికి ఆయన కుమార్తె ఇండియాలోనే ఉంది, హైదరాబాద్లోనే ఉంది.
ఉమ్,
ఆయన ఎందుకు పదే పదే వెళ్తా ఉన్నారు? అసలు ఏ కారణంతో ఆయన ఏ వ్యాపార అవసరాల రీత్యా ఆయన ఎందుకు పదే పదే విదేశీ పర్యటన చేస్తూ ఉన్నారు? ఎందుకని ఇన్నిసార్లు వీళ్ళకి మాత్రమే ఈ వెసులుబాట్లు న్యాయస్థానాల నుంచి దక్కుతూ ఉన్నాయి?
ఉమ్,
ఇవన్నీ ప్రజల్లో విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. న్యాయస్థానాల క్రెడిబిలిటీకి సంబంధించిన ఇష్యూ ఇది. ఖచ్చితంగా విచారణ సంస్థ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకొని ఇక మీరు వ్యక్తిగత హాజరు మినహాయింపు పొందింది చాలు, మీరు ఖచ్చితంగా వ్యక్తిగతంగానే మీ విచారణకు హాజరై తీరాలి, రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరగాలి, ఈ కేసులో ఒక లాజికల్ కంక్లూషన్కి వచ్చి తీరాలి అని చెప్పని న్యాయస్థానాలు ఫర్మ్గా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని ప్రకటించి ఇంకా ఈ ఇంటల్లుడు మర్యాదలు ఇక ఆపేసేస్తే బెటర్ అని చెప్పని ఇవాళ సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు కోరుకుంటా ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
Like, share and subscribe to Rajaneethi channel.